ఇంకా మీనా, శృతి, రోహిణి అయితే హాల్లో మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకొని వీళ్ళు ముగ్గురు కూడా మీదన ఏం చేస్తున్నారో ఏంటో, అయినా ఇక వాళ్ళందరిలో కూడా బాలుయే ఫుల్గా తాగి గొడవ చేస్తూ ఉండుంటాడు అనేసి రోహిణి అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే ఇంకా శృతి అయితే అంటుంది, ఎవరు గొడవ చేస్తున్నారో మీదకు వెళ్ళి చూస్తేనే కదా తెలుస్తుంది, మనం ఒకసారి మీదకు వెళ్ళి చూద్దాం కానీ అనేసి అయితే అంటుంది శృతి. అలా అనేసరికి ఇంకా ముగ్గురు కూడా మీదకైతే వెళ్తూ ఉంటారు. ఇక్కడ ఏంటి అంటే మనోజ్ ఏంటి అంటే తన స్పెట్స్ పోతే ఆ స్పెట్స్ కోసం వెతుక్కుంటూ ఉంటాడు. అలా వెతుకుతూ వెతుకుతూ ఏంటి ఈ గుడిలోనా నా స్పెట్స్ ఎక్కడ పడేసానో ఏంటో, ఈ అడుక్కున్న వాళ్ళని అడుగుతున్నా కూడా తెలియడం లేదే అనేసి వెతుక్కుంటూ ఉంటాడు. అలా వెతుక్కుండేసరికి ఇంకా బాలు వాళ్ళు అయితే నవ్వుతూ ఉంటారు. ఇంకా రోహిణి వాళ్ళందరూ కూడా మీదకి వచ్చి చూస్తూ ఉంటారు. చూస్తూ ఉంటే ఇంకా మనోజ్ అయితే రోహిణి యొక్క కా కాలు చూసి, అదేంటి నేను కోవిల్లో కదా ఉండాలి, కోవిల్ నుండి పార్క్కి ఎప్పుడొచ్చాను అనేసి అయితే అంటూ ఉంటాడు. అలా అనేసరికి ఇంకా అందరూ కూడా ఒకసారిగా నవ్వుకుంటూ ఉంటారు. నవ్వుకుంటూ ఉంటే ఇంకా రోహిణి అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. అదేంటి అయినా నా స్పెట్స్ ఎక్కడున్నాయి, ఎవరిని అడిగినా కూడా ఇవ్వడం లేదేంటి, ఈ పార్క్లో కూడా అడుక్కున్న వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళు ఎవరు నాకు ఇవ్వడం లేదేంటి అనేసి వెతుకుతూ ఉంటాడు. అలా వెతికేసరికి ఇంకా శృతి అయితే ఒక్కసారిగా నవ్వుతూ ఉంటుంది. ఇంకా అందరూ కూడా నవ్వుకుంటూ ఉంటారనమాట. నవ్వుకుంటూ ఉంటే ఉండు ఈ స్పెట్స్ ముందర నీకు ఎక్కడున్నాయో చూసి పెడితే అప్పుడైనా నీకు కనిపిస్తుంది అనేసి స్పెట్స్ తీసి రోహిణి అయితే పెడుతూ ఉంటుంది. అలా పెట్టగానే ఇంకా రోహిణిని చూసి మనోజ్ ఏమో అంటాడు, అదేంటి రోహిణి నువ్వు పార్క్ ఎప్పుడొచ్చావు, నువ్వేంటి ఇక్కడున్నావు అనేసి అంటూ ఉంటాడు. అలా అనేసరికి ఇంకా మీనా అయితే అంటుంది, అదేంటి బాలు కదా తాగి ఉంటాడు అనేసి నువ్వన్నావు, మరి ఇప్పుడేంటి మనోజ్ ఇంతలాగా తాగేసి ప్రవర్తిస్తున్నాడు అనేసి మీనా అంటుంది. అలా అనేసరికి ఇంకా రోహిణి అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. అలా ఫీల్ అయ్యి బకెట్తో వాటర్ తెచ్చి మనోజ్ మీద పోసేస్తూ ఉంటుంది. అలా పోసేయగానే ఇంకా అందరూ అయితే ఒక్కసారిగా నవ్వుకుంటూ ఉంటూ ఉంటారు. ఇంకా మనోజ్ అయితే అంటాడు, నాకు డబ్బులు రాని, వచ్చే డబ్బులు వస్తే నేను కోటీశ్వరుడిని అయిపోతాను, నేను బిజినెస్ మ్యాన్ అయిపోతాను అనేసి అయితే అనుకుంటూ ఉంటాడు. అలా అనేసరికి శృతి అయితే అంటుంది, ఏం డబ్బులు ఎవరివ్వాలి అనేసి అని అంటూ ఉంటుంది. అలా అనేసరికి ఆ ఏం లేదు మా నాన్న ఇస్తారు కదా ఆ డబ్బుల కోసమే మనోజ్ అంటున్నాడు, అయినా ఫుల్గా తాగి ఉన్నాడు కదా ఏం మాట్లాడుతున్నాడో కూడా అర్థం కావట్లేదు అనేసి అయితే రోహిణి కవర్ చేసిస్తూ ఉంటుంది. If you like this video, please like the video and subscribe our channel. Thank you.